హాయ్, హలో, నమస్తే. Welcome back to Geetha's gallery. ఈరోజు ఒక స్పెషల్ FishCurry చేస్తున్నాను. ఈ ఫిష్ మన కోనసీమ సైడ్ చాలా ఫేమస్ ఫిష్, అలాగే కాస్ట్లీ ఫిష్ కూడా. అదేనండి పులస చేప. ఈ ఫిష్ ఎక్కువ మన సైడ్ అయితే వరదల టైంలో ఎక్కువ దొరుకుతుంది. ఈరోజు పులస చేప పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. మాకు ఢిల్లీలో మేము ఉండే చోట పులస చేప దొరికింది. ఇంకా దీన్ని పులుసు చేసేద్దామని నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. కర్రీ కోసం నేను 1 kg fish తీసుకున్నాను. దాన్ని ఉప్పు పసుపు వేసి బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం 4 మీడియం సైజ్డ్ ఆనియన్స్, అవే పెద్ద ఆనియన్స్ అయితే 2 సరిపోతాయి. 2 ఇంచుల అల్లం ముక్క, 8 వెల్లుల్లి రెబ్బలు, 3 టొమాటోస్, 6 పచ్చిమిర్చి, ఒక 5 బెండకాయలు, ఒక వంకాయ వేసుకోవాలి. వంకాయ బెండకాయ వేసుకుంటే ఏంటంటే పులుసు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫైన్ పౌడర్ కింద వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ వేసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం ముక్క చెక్కలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిపోయాక 3 టమాటోస్ ప్యూరీ చేసుకొని దాన్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయితే అవి బాగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 2 tablespoons salt, 2 tablespoons red chilli powder వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఫిష్ పీసెస్ అన్నీ వేసేసుకుని 1 మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బెండకాయలు, వంకాయ ముక్కలు వేసేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులోంచి చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు తొక్కు ఏమి రాకుండా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫిష్ పీసెస్ వేసాక అస్సలు గరిటె పెట్టి మాత్రం తిప్పొద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ముక్కలు ములిగేలా వాటర్ వేసుకొని ధనియాలు, జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్, ఆ పౌడర్ వేసేసి కొంచెం కరివేపాకు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి. చిన్న ముక్క బెల్లం వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 25 to 30 minutes cook చేశారంటే పులస చేపల పులుసు రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఓపెన్ చేద్దాం. 1 2 3 let's open. చూసారా, ఆయిల్ పైకి తేలుతూ ఎంత బాగా కుక్ అయిందో. 30 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, సూపరో సూపర్ ఉంటుంది. మీకు ఒకటి తెలుసా, చేపల పులుసు ఎప్పుడు కూడా ఈరోజు నైట్ వండేసుకొని అది నెక్స్ట్ డే మార్నింగ్ తింటేనే చాలా టేస్టీ ఉంటుంది. చేపల పులుసు వేడివేడిగా కంటే ఆ నెక్స్ట్ డే తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ కూడా అప్పుడే తెలుస్తుంది. మీరు కూడా ఈ పులస చేప పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ట్రస్ట్ మీ, ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఈ పులస చేప పులుసు నచ్చితే ఒక లైక్ చేసి మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Until then, bye bye.